అసలు మా గురించి ఏమనుకుంటున్నారు? మా లెక్క ఎవరన్నా పని చేసిండ్రా? మేం చేసినట్టు 4 నెలల్లా ఎవరన్నా ఇన్ని పనులు చేసిండ్రా? అసలు ఇంత తక్కువ టైంలో 30,000 కొలువులు ఎవరన్నా ఇచ్చిండ్రా? దునియాలా ఎవ్వరు చేయనంత జోరు మీద ఎవ్వరు చేయనన్ని పనులు మేం చేస్తున్నాం. అసొంటి మమ్మల్ని అంటారా? ఇంకో పారంటే మంచిగుండది. ఇవన్నీ ఎవరంటున్నారో ఎరికే కదా. ఆ ముచ్చట్ల అసలు కదేందో చూద్దాం పాండ్రి.
వెనకటికి ఓ పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలి కూలిపోయిందట. సేమ్ ఈ కాంగ్రెస్ వాళ్ళ పని సుతం అట్లనే కొడుతున్నదుల్లా. ఇది చేసినాము అది చేసినాము, మొగులకు నిచ్చెనేసినాము, ఆడబిడ్డలకు నెలకు 2500 ఇస్తున్నాము అని ఖుద్దు రాహుల్ గాంధీ వచ్చి చెప్పిపాయే.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా వేస్తున్నది.
ఇక నేనేం తక్కువనా అని రేవంతం సారు సుతం లెక్కకు దొరకని ముచ్చట్లు చెప్తున్నాడు. 3 నెలలు తిరగక ముందుకే 30,000 కొలువులు ఇచ్చినామన్నాడు, లక్షల కొద్దీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామన్నాడు, ఆడబిడ్డలను ఫ్రీగా బస్సులను తిప్పుతున్నామని ఏడికి పోతే ఆడ డప్పు కొట్టి మరీ చెప్పుకుంటున్నాడు.
ఇవాళ మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చినాం. ఇవాళ మా అక్కలకు మా పెద్దమ్మలకు 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. ఇవాళ మా పేదోళ్ళ ఇండ్లకు వాళ్ళ ఇండ్లల్లో వెలుగు ఉండాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవాళ వాళ్ళకి ఇచ్చినాం.
మాది కొండంత రాగమని సర్కారు వాళ్ళు చెప్పుకుంటుంటే ఏహే అంత తుస్సుముచ్చట్నే అని పబ్లిక్ అంటున్నారు. చెయ్యి పార్టీ వాళ్ళు ఏడికి పోతే ఆడ సర్పు నీళ్ళల్లా పినాయిలేసి కడిగినట్టే చేస్తున్నారు. ఓట్లయ్యమని ప్రచారానికి వచ్చిన మంత్రి జూపల్లి సారును పబ్లిక్ ఎట్లా చుట్టుముట్టిండ్రో చూడుండ్రి. ఏందేందో చెప్పి ఓట్లు వేయించుకొని అవతల పడ్డావు, మళ్ళా ఈ తాపకు చెయ్యికి ఓటేసేదే లేదని తెగేసి చెప్తున్నారు అమ్మలక్కలు. ఈయనొక్కడే కాదు లో, మహబూబ్ నగర్ ఎంపీకి నిలబడ్డ వంశీచందును సుతం ఇట్లనే దొరకబట్టిండ్రు. అసెంబ్లీ ఎలక్షన్లల్లో ఓట్లు వేయించుకొని మాయమైండ్రు. మాకు ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్పిండ్రు, ఏదొస్తలేదని గల్ల పట్టి అడిగినంత పని చేసిండ్రు. ఇక ఈ కథ ఎటమాట ఉన్నదని మెల్లగా మైకు పక్కన పెట్టి ఆడికెళ్ళి జారుకున్నాడు ఎంపీ క్యాండిడేట్. పెద్ద లీడర్లనే ఇట్లా అడుగుతున్నారు అనుకునేరు. ఊర్ల పొంటి చెయ్యి పార్టీ బుడ్డ లీడర్లను సుతం విడిచిపెడతలేరు పబ్లిక్. ఓ తాన ఓట్లు అడుగుతందుకు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తల దుమ్ము దులిపి విడిచిపెట్టిర్రు.
రైతు బంధు చేత కాలేదు, రైతు బంధు.
హవ్వా చూసిండ్రా పబ్లిక్ ఎంత కోపంతోనున్నారో. ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఏ ఊరుకు పోయినా ఇట్లనే ఉన్నది కథ. బయటనేమో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పుకుంటున్నాము, పబ్లిక్ తానికి పోతే చెప్పుతోని కొట్టినంత పని అవుతున్నదని ఊర్లలో ఉన్న బుడ్డ లీడర్లు మస్తు బాధపడుతున్నారట. బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళు మాటలు చెప్పిపోతున్నారు, ఊర్లలో ఉండే మేమే బదనామవుతున్నామని ఇంటోళ్ళతో చెప్పుకొని ఏడు పొక్కడు తక్కువైందట చెయ్యి పార్టీ కార్యకర్తలకు.